క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలో ఇరవై ఆరవ ఆదివారం. అసూయ వద్దు, సోదర ప్రేమ ముద్దు అన్న సందేశాన్ని ఈరోజు మనము సువార్త భాగం ద్వారా, పఠనాల ద్వారా నేర్చుకుంటూ ఉన్నాం. ఒక ఊర్లో ఎదురెదురుగా ఇళ్లలో ఇద్దరు ఉండేవారు. ఒకడంటే ఒకడికి కిట్టదు, మాట్లాడుకోరు, ఎడముఖం పెడముఖంగా ఉంటారు. ఒకరిని చూసి ఒకరికి అసూయ. ఒకరోజు అందులో ఒకడు కొండకెళ్ళి ఆ కొండ మీద ఒక మామిడి చెట్టు కింద తపస్సు చేస్తూ ఉన్నాడు. తపస్సుకి దేవుడు కరిగిపోయాడు. భక్త, నీ భక్తికి మెచ్చాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. అనగానే, ఓ భగవంతుడా, నాకు ఒక ఐదు అంతస్తుల మేడ కావాలన్నాడట. ఐదు అంతస్తుల మేడ, వీడు ఎలా లేచాడు, ఐదు అంతస్తుల మేడలో ఉన్నాడు. చాలా బాగుంది. ఇంటి ఎదురుగా ఉన్నవాడు రాత్రికి రాత్రికి వీడికి ఎంత ఆస్తి ఎలా వచ్చేసింది, ఎలా వచ్చిందో తెలుసుకోవాలని వీడి కదలికలన్నీ కూడా కనిపెడుతున్నాడు. ఒకరోజు వీడు అలా కొండ వైపు వెళ్తుంటే వీడు వెనకాల ఫాలో అయ్యాడు. ఆ మామిడి చెట్టు కింద మళ్ళీ తపస్సు చేస్తున్నాడు. తపస్సు చేస్తుంటే ఆ వీడికి తెలియకుండా వీడు పైకి ఎక్కాడు. చెట్టు మీద వీడు తపస్సు చేస్తున్నాడు, చెట్టు కింద మరొకడు. దేవుడు దిగి వచ్చినప్పుడు ఎవరిని కలుస్తాడు ముందు? ఎవరికి? చెట్టు కింద కూర్చున్నవాడినా లేకపోతే చెట్టు మీద ఉన్నవాడినా? చెట్టు మీద ఉన్నవాడు కలుస్తాడు. ఆ భక్తాన్ని భక్తికి మెచ్చాను, ఏం కావాలో కోరుకుంటే, ఏమీ లేదండి, ఆ కింద వాడు ఏం అడుగుతాడో దానికి డబల్ ఇవ్వండి అన్నాడు. సరే అలాగే. కింద వాడు ఏం కోరుకున్నాడు, ఏం కావాలో కోరుకుంటే, నాకు బాగా పండిన ఐదు ఎకరాలు భూమి ఉంటే చాలండి అన్నాడు. సరే ఇచ్చాను పో అన్నాడు. మరి పైన ఉన్నవాడికి డబల్ అంటే పది ఎకరాలు. ఓ దాని చుట్టూ వాడి ఇంటి చుట్టూ ఈ ఐదు ఎకరాల భూమిగాడికి వీడికి ఏంటి ఎలా వచ్చేసింది, ఏదో జరుగుతుంది అనుకొని అనుకున్నాడు. మరొకసారి వాడు అలా చెట్టు కిందకి వెళ్ళాడు, కొండెక్కాడు, చెట్టు కింద తపస్సు చేస్తున్నాడు. వీడు వెనకే వెళ్తున్నటువంటి వీడు కూడా వాడిని చూసి అలా చెట్టు పైకి ఎక్కుతున్నాడు. అప్పుడు వీడు చూశాడు, ఓహో ఇదన్నమాట సంగతి అనుకున్నాడు. తపస్సు చేస్తున్నారు, ఘోరమైన తపస్సు. దేవుడు దిగి కరిగిపోయాడు, కదిలిపోయాడు, దిగి వచ్చేసాడు. ఆ ముందు చెట్టున్న పైన కూర్చున్న వాడిని అడిగాడు, ఏం కావాలో కోరుకంటే, ఏమి లేదని కిందసారిలాగే వాడు ఏం కోరితే అది డబుల్ నాకు ఇచ్చేయండి అన్నాడు. సరే అలాగన్నాడు. ఈ మాట కిందనున్నవాడు విన్నాడు, ఓహో అదే అని. మగ దేవుడు కిందకు వచ్చాడు, ఏం కావాలో కోరుకంటే, నాకు ఐదు ఎకరాల భూమి ఐదు ఎకరాల భూమి ఇచ్చావు, ఐదు అంతస్తులు మేడిచ్చావు, ఒక చిన్న కోరిక, ఒక కన్ను తీసే అన్నాడు. పైన వాడికి డబల్ అంటే రెండు కళ్ళు పోయాయి. ప్రియమైన సహోదరులు, అది ఒక పిట్ట కథ. ఇది గొప్ప సందేశం ఇచ్చే పొట్టి కథ. అసూయ ఎంత ప్రమాదకరం అంటే, ఇంతకీ అసూయ అంటే ఏంటి? అసూయ అంటే ఏంటి? ఓర్వలేనితనం, ఈర్ష అంటే అర్థం ఏంటి? అసూయ అన్నది ఒక రకమైన బాధ. ఎందుకు ఆ బాధ? నాకు లేదని కాదు, ఆ పక్కన్న వాడికి, ఎదురుంటి వాడికి, వెనకాతల వాడికి వచ్చేసింది. నాకు లేదని బాధపడడం కాదు, అదే నాకు ఇది లేదు, తినడానికి లేదు, లేకపోతే సరైనది ఆస్తిపాస్తులు లేవు, ఇల్లు లేదని కాదు. నా కళ్ళెదురు పుట్టి పెరిగిన వాడికి, నా ముందు నాతో పనిచేసిన వాడికి, ఓహ్ మేడ మీద మేడ కట్టేస్తున్నారు, పిల్లల పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, ఆ అబ్బాయికి ఉద్యోగం వచ్చేసింది, ఈ మధ్య కారు కూడా కొనేశారు, ఎలా కొనేశారు ఏటు. ఓర్వలేనితనం. దీనివల్ల ఏం జరుగుతుందట? వాక్యం చూద్దాం. సిరాపుత్రుని యేసు జ్ఞాన గ్రంథం తీయండి, ముప్పై అధ్యాయం ఇరవై నాలుగో వచనం. సిరాపుత్రుని యేసు జ్ఞాన గ్రంథం ముప్పై ఇరవై నాలుగు. విచారము వలన నరుడు ప్రాయము రాక మునిపే ముసలుడైపోతాడట. అసూయ కోపము ఆయుష్ను తగ్గించును.
అసూయ కోపము ఏం చేస్తాయట? ఆయుష్నే తగ్గించేస్తాయట. నువ్వు అసూయ పడుతున్నావు అనుకో, నువ్వు ఒక్కొక్క ఒక్కొక్క అసూయ ఎక్కువ అయ్యే కొలది ఒక్కొక్క రోజు తగ్గుతుంటుందట. అసూయ కోపం వల్ల ఆయుష్ తగ్గిపోతుంది. మరొక వాక్యం చూద్దాం. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ముప్పయో వచనం. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ముప్పై ఒక ముప్పయో వచనము. శాంతము వలన ఆయురారోగ్యములు కలుగును, అసూయ ఎముకలలో పుట్టిన కుళ్ళు వంటిది. ఒక అంతర్గతమైన వ్యాధి, బయట బయటకు కనిపించే వ్యాధి కాదు, లోపల నుంచి ఉన్నటువంటి వ్యాధి ఇది అసూయ. అసూయ ఒక ముసుగు దొంగ అంటాడు. ముసుగు దొంగ, ముసుగు వేసుకుంటుంది అనమాట. అంటే బయటకు కోలాహలం, లోపల హాలాహలం. బయట కోలాహలం, ఆనందం, సంతోషం, ఓహో బాగా వచ్చిందే నీకు, చాలా బాగా జరిగింది, అలా జరిగింది, ఇలా జరిగింది, ఓ మస్తు ఫస్ట్ మార్కులు వచ్చాయి మీకు, మంచి సంబంధం వచ్చింది. మళ్ళీ లోపల ఆ ముసుగు తీస్తే లోపలంతా కూడా అసూయ, హాలాహలం అంటే అంటే విషం. హాలాహలం అంటే విషం అంట. విషం చిమ్ముతారు మాటల్లో, పనుల్లో, వైఖరిలో, వారి పట్ల విషం చిమ్ముతూ ఉంటారు. మరి ఇటువంటి ఈ శోధన అందరికీ వస్తుంది. దీని నుంచి ఎవరు తప్పించుకోలేరు, ఎవరు తప్పించుకోలేరు. చాలాసార్లు మనం ఈ అసూయ అసూయ వలన ఏం జరుగుతుంది? మరణమే వస్తుంది, మరణమే వస్తుంది. జ్ఞాన గ్రంథము, సొలొమోను జ్ఞాన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు చదవండి. దేవుడు ఆ నరుని అమరునిగా చేసెను, అతనిని ఆ తన వలె అనిత్యునిగా అమరునిగా చేసెను. కానీ పిశాచము అసూయ వలన మృత్యువు లోకమున ప్రవేశించెను. పిశాచి పక్షమున అవలంబించువారు చావును చవిచూతురు. అసూయ వలన మృత్యువు ఈ లోకానికి వచ్చింది.
సాతానుడు ఆదాము ఏవలను చూసి అసూయపడి దేవునికి దూరం అయ్యేటువంటి విధంగా వారిని శోధించాడు. అవిధేయత, తినవద్దన్న పండుని తినడం, అవిధేయతను పుట్టు పుట్టించి దేవుని యొక్క కోపాన్ని రగిలింపజేసి దేవుని యొక్క శాపానికి గురయ్యేలా చేసుకున్నాడు చేసాడు. ఆ విధంగా అసూయ వలన మృత్యువు లోకాల్లో లోకంలో ప్రవేశించిందంట. మరి ఈ అసూయ ఎవరిని విడిచిపెట్టదు, పిల్లలు పెద్దలు అందరూ. పిల్లలు చూడండి, అమ్మ అందరికీ లడ్డూలు పెడుతుంది ముగ్గురికి. చిన్నవాడు కాబట్టి ఒక ఎక్స్ట్రా లడ్డు చిన్నది ఎక్స్ట్రా పెడితే నాకు ఒకటే ఇచ్చావు, అటు రెండు ఇచ్చావు. యోసేపు పన్నెండు మంది పాత నిబంధనలో అన్నదమ్ములు అమ్మేశారు తమ్ముణ్ణి, బావిలో పడేశారు చంపేయాలని, వ్యాపారస్తులకు అమ్మేశారు. కానీ దేవుడు ఒక ఆశీర్వాదంగా మార్చాడు. వారి అసూయను ఆశీర్వాదంగా మార్చాడు. తన జ్ఞానముతో ఆ దర్శనాల ఆ యొక్క అర్థాన్ని చే తెలియజేయగలిగిన జ్ఞానం ఇచ్చి ఎవరైతే చంపాలనుకున్నారో అసూయతో వారి ప్రాణాలను కాపాడడానికి దేవుడు ఐగుప్తు దేశానికి పంపించాడు. దేవునికి ఏర్పాటు. ప్రియమైన సహోదరులారా, మరి అసూయకు అందరూ బానిసలైపోతారు, పిల్లలు పెద్దలు. నీకు నలభై మార్కులు వచ్చాయని కాదు బాధ, ఆ పక్కన డెబ్బై మార్కులు వచ్చాయని ఏడుపు. ఈ అసూయ అయినటువంటిది సంఘంలోనూ, సంఘ కాపురుల మధ్య, గురువుల మధ్య, మఠవాసులను, కన్యాస్త్రీలను, దైవజనులను ఎవరినీ కూడా విడిచిపెట్టదు, సంఘస్థుల్ని విడిచిపెట్టదు. అంత శక్తివంతమైన ముసుగు దొంగ ఈ అసూయ. మొదటి పఠనం చూద్దాం ఈరోజు, సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం. శిబిరాలు వేసుకొని ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణంలో. గుడారము, దేవుని మందసము, మందిరము, దేవుని యొక్క సన్నిధి. ఆ గుడారంలో డెబ్బై మంది పెద్దలు అక్కడ ప్రార్థనలో ఉంటుండగా అందులో ఇద్దరు అక్కడ లేరు.
వాళ్ళ పేరు పదకొండవ అధ్యాయం పదకొండవ అధ్యాయంలో మనం చూస్తాం. ఇద్దరు అక్కడ లేరు. వాళ్ళ పేర్లు ఎల్దాదు, మేదాదు అన్నవాళ్ళు లేరు. దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ఆత్మలో కొంత ఈ డెబ్బై మందికి ఇచ్చాడు. అయితే వీళ్ళు వెంటనే వీళ్ళు ప్రవచనాలు ప్రవచించడం ప్రారంభించారు. ఇద్దరు రాలేదు. ఆ శిబిరంలో ఉండిపోయినటువంటి వాళ్ళు ఈ గుడారంలోనికి రాకపోయినా వాళ్ళు ప్రవచించడం మొదలుపెట్టారు. ఇది ఎవరో ఒక ఒక యువకుడు విన్నాడు, చూశాడు. చూసి వెంటనే యెహోషువకు తెలియజేశాడు. యెహోషువ వెళ్ళి మోషేతో కంప్లైంట్ చేస్తున్నాడు, గురువర్యా, అయ్యా, వారిని ప్రవచించవద్దని చెప్పు అంటున్నాడు. దానికి మోషే ఈ శోధనకు లొంగిపోలేదు. ఏమంటున్నాడు? ఎంత విశాల హృదయంతో చక్కని సమాధానం చెప్తున్నాడు. ఓ ఈ నా ఎడల అభిమానం చేత నువ్వు అలా మాట్లాడు అసూయపడుతున్నావు. ప్రభు ఈ ప్రజలందరికీ ఆత్మను అనుగ్రహించి వీరిచే కూడా ప్రవచనములు పలికించిన ఎంత బాగుండేది. దేవుని యొక్క ఆత్మ ఎవరికి కావాలంటే అతను అతను ఇచ్చుకుంటాడు. మనమెవరం అడ్డుపడ్డానికి, ఆత్మ వరాలను అడ్డు వాటి వరాలకు అడ్డుపడడానికి మనమెవరమే? అతడు ఎవరిని కోరితే వారికి అతని అనుగ్రహాలు ఇవ్వగలడు. మనం అసూయపడ్డానికి లేదు. అందరూ కూడా ప్రవచిస్తే ఎంత బాగుంటుంది అన్నాడు. అందరికీ ఆ వరాలు వస్తే ఎంత బాగుంటుంది అన్నాడు. అంతేగాని కొంతమందికే ఇవి, కొంతమందికి లేవు అని కాదు. దేవునికి అందరూ బిడ్డలే. అందరినీ ఆ ప్రభు ప్రేమిస్తాడు, ఎవరిని విడిచిపెట్టడు. సువార్త పట్టణంలో కూడా చూస్తున్నాం. ఇక్కడ యేసు ప్రభువు పేరిట ఎవరో దెయ్యాలను పారద్రోలుతున్నారు. ఆ విషయం యో యోహాను యేసుకు చెప్తున్నాడు, ప్రభు నీ పేరిట ఒకడు దెయ్యాన్ని పారదోలుతున్నాడు అన్నాడు. అతనిని నిషేధింపవలదు అంటున్నాడు యేసు. నిషేధించుదాం, వాళ్ళని ఆపేద్దాం, నోరు మూసుకోమని చెప్దాం అంటే ఏమంటున్నాడు యేసు? మీరు అతన్ని నిషేధింపవలదు, ఎందుకంటే నా పేరిట అద్భుతాలు చేయువాడు నన్ను గూర్చి దుష్ప్రచారము చేయజాలడు. మనకు విరోధి కానివాడు మన పక్షమునే ఉంటాడు, మనకు వ్యతిరేక అవడు.
జరిగేది మంచి. అక్కడేమో ప్రవచనాలు, ఇక్కడేమో దయ్యాన్ని పారదోలుతూ ఒక విడుదల పరిచర్య. మంచి పని జరుగుతుంది, అడ్డడానికి మనం ఎవరమే? మంచి పని జరిగేటప్పుడు మనము ఆటంకంగా రాకూడదు. ఇతరుల యొక్క మేలు, ఇతరుల యొక్క ఎదుగుదలను చూసి దానికి మనం ఆటంకంగా మారిపోకూడదు. ఇతరుల అభివృద్ధికి ఆటంకం కాకూడదు. దేవుడు మనకిచ్చే సందేశం ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి ఈ మూల పాపమైనటువంటి ఈ ముసుగు దొంగ, అలాగే మోహము, మనకి ఏడు తలైన పాపాలు ఉన్నాయి, మూల పాపాలు. ఏంటి? అసూయ, కోపము, గర్వము, దురాశ, మోహము. చెప్పాను మోహం, మోహం, భోజన ప్రియము, సోమరితనము. ఈ ఏడు కూడా చాలా క్యాపిటల్ సిన్స్ అంట, మూల పాపాలు ఈ ఏడును. ఈ మూలాలు సరిగా లేకపోతే దాని నుండి పుట్టుకొని వస్తాయి మిగతావన్నీ. ఏది నిన్ను దేవుని సన్నిధి నుండి దూరం చేస్తుంది ఈరోజు? దాని గురించి కూడా ప్రభు చెప్తున్నాడు. పాప కారణం ఏమిటి ఈరోజు? నీ చెయ్యి నీకు పాప కారణమైతే అయితే నరికి పారే. రెండు చేతులతో నరకాగ్నికి వెళ్ళే వెళ్ళే కంటే ఒక చేతితో నిత్యం నిత్యజీవం పొందటం మేలు. నీ కాలు పాప కారణమైతే దాన్ని నరికే అంటాడు. నీ కన్ను పాప కారణమైతే దాన్ని పొడిచేయి, తీసేయి. అంటే ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే ప్రపంచంలో ఎవరికి పూర్తి అవయవాలు ఉండవు. కళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు ఉంటారు. అంటే దీని యొక్క ఉద్దేశం ఏమిటి? యేసు ప్రభు ఏమి సందేశం ఇవ్వబోతున్నాడు? నీ చెయ్యి చెయ్యవలసిన మంచి పని చేయకుండా చెడ్డ పని చేస్తే, ఈ చేతులు రక్తసిక్తమైపోతే, ఈ చేతులు అవినీతి సొమ్మును ముట్టుకుంటే, ఈ చేతితో ఇతరులు కీడు చేస్తే, అందుకే దేవుడు ఈ చేతిని సృష్టించాడు, మనకిచ్చాడు. మంచి చేయడానికి, మేలు చేయడానికి, సాయం చేయడానికి, చేయూతనివ్వడానికి. మన కాలు ఎటువైపు అడుగులు వేస్తుంది ఈరోజు? పాపం చేయడానికి పరిగెత్తున్నావా?
ఒక చక్కని మాట ఉంది, కళ్ళు వెళ్ళే ప్రతి చోటికి కాళ్ళు వెళ్ళిపోకూడదంట. కళ్ళు ఓహో తెగ తిరిగేస్తాయి, అన్నీ కావాలనుకుంటాయి, చూసిందల్లా కావాలనుకున్నది, వస్తువైనా వ్యక్తి అయినా ఏదైనా ఆస్తి అయినా అందమైనా ఆస్తి అయినా ఏదైనా కోరుకుంటుంది. కళ్ళుకేముంది, ఓ తెగ తిరిగేస్తాయి. కళ్ళు వెళ్ళే ప్రతి చోటికి కాళ్ళు వెళ్ళిపోకూడదు, మనం వెళ్ళిపోకూడదు అక్కడికి. మనస్సు వెళ్ళే ప్రతి చోటికి మనిషి వెళ్ళిపోకూడదు అంటాడు. మనసు రకరకాల కోరికలు, రకరకాలమైన ఆశలు, ఆశయాలు, ఆకర్షణలు, ఆలోచనలు, ఊహలు. ఆ మనసు చెప్పిందని మనసు తీసుకెళ్ళే ప్రతి చోటికి మనిషి వెళ్ళిపోకూడదు. దేవుడు అన్నీ ఇచ్చాడు కానీ హద్దులు పెట్టాడు, హద్దులు మీరి మనం ఉండకూడదు. భోజనం, ఆకలి, ఆకలి తీర్చుకోవడానికి ఆహారం పెట్టాడు, కానీ హద్దులు కూడా పెట్టాడు, అది దాటిపోకూడదు, మించిపోకూడదు. కాబట్టి ఏ ఏ ఉద్దేశంతో నీకు కాలు, చెయ్యి, కన్ను, ఈ అవయవాలు, ఈ యొక్క శరీరము, ఈ దేహము, ఈ జీవితము దేవుడిచ్చాడు, ఆ ఉద్దేశానుసారముగా నువ్వు జీవిస్తున్నావా? లేకపోతే పాపకారకమైనటువంటి మోహము, అసూయ, దురాశ వీటికి నువ్వు తావిస్తున్నావా? ఒక్క కంటితో, ఒక్క కాలుతో, ఒక్క చేతితో స్వర్గానికి వెళ్ళడం మేలు అంటున్నాడు. అంటే ఇవేమి ఆటంకం వచ్చినా సరే దాన్ని అధిగమించి పక్కన పెట్టే, తీసేయి. మరి ఈరోజు దేవుని సన్నిధికి రావడానికి, పరిశుద్ధులుగా జీవించడానికి నన్ను ఆటంకపరిచేవేంటి ఈరోజు? పాప హేతువులేంటి నాలో? నా అసూయ, నా దురాశ, నా గర్వమా, నాలో ఉన్నటువంటి మోహమా, నాలో ఉన్నటువంటి ఈ సోమరితనము, భోజన ప్రియము, ఇటువంటి పాపాల ఆత్మపరిశీలన చేసుకోమని ప్రభు ఈరోజు మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ఈనాటి రెండవ పట్టణంలో కూడా మరొక పాప హేతువు మూలము అయినటువంటి దాని నుండి జాగ్రత్త పడమంటున్నాడు పునీత యాకోబు. భాగ్యవంతులకు హెచ్చరిక. ఎవరు భాగ్యవంతులు? ఎవరు భాగ్యవంతులు? డబ్బుంటే భాగ్యవంతులేనా? డబ్బున్న వాళ్ళందరూ భాగ్యవంతులేనా? లూకా పన్నెండు లూకా పన్నెండు ఇరవై ఒకటి చదవండి. తన కొరకు ధనము కూడబెట్టుకొను వారి స్థితి ఇట్లే ఉండును, వారు దేవుని దృష్టిలో భాగ్యవంతులు కారు. అంటే దురాశ, ధనాశతో ఉన్నటువంటి వారు, ధనమే సర్వస్వం అనుకున్నటువంటి వాళ్ళు, ధనమే దైవంగా భావించే వాళ్ళు దేవుని దృష్టిలో భాగ్యవంతులు కారు. దేవుని మీద ఆధారపడేటువంటి వారు. ఇదిగో భాగ్యవంతులు అనుకుంటున్నటువంటి వారు యొక్క దౌర్భాగ్య స్థితి ఎలా ఉంది చూడండి. భాగ్యవంతులారా, నా మాటను ఆలకించండి, మీకు రానున్న దుర్దశలను గూర్చి శోకించి రోదించండి, కన్నీరు కార్చండి అంటున్నాడు. మీ భాగ్యాలు మురిగిపోయాయి, బట్టలు చెదలు పట్టేవి, మీ బంగారము వెండి త్రుప్పు పట్టింది. ఈ త్రుప్పే మీకు విరుద్ధముగా సాక్షి అయి మీ శరీరములను అగ్ని వలె దహించును. ఈ అంత్య దినములందు మీరు ధనరాశులను కూడబెట్టతిరి. ఇదిగో ఈ మీ పొలములో పనిచేయు వారికి ఇచ్చుటలో మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుతున్నది. మీ పంట కూలీల ఏడ్పులు సైన్యములకు అధిపతి అయిన దేవుని చెవుల చొచ్చు చొచ్చుకొనుచున్నవి. మీ ఐహిక జీవితము భోగభాగ్యములతో తొలతీగను తూగునవి. వధింపబడు దినమునకై మీరు బాగుగా బలిసితిరి. మీరు నీతిమంతుడైన వారిని శిక్షించి విధించి శిక్ష విధించి వారిని చంపు చంపుదురు. అతడు మేము ఎదిరింపడు. మీరు ధనమే దైవంగా మీరు భావిస్తూ అవినీతిగా ఇవ్వవలసింది మీరు వెనక్కి దాచేసుకొని యోగ్యంగా అర్హత పొందినటువంటి వారికి, ఇవ్వవలసినటువంటి వారికి ఇవ్వకుండా, ఏమి ఇవ్వకుండా, డబ్బే కాదు, ఇక్కడ డబ్బే కాదు, పేదలకి కూలీలు ఇవ్వకపోవడం అంటే డబ్బే కాదు, ఇవ్వవలసింది ఇవ్వకుండా దాచిపెట్టుకుంటున్నావా? ఈరోజు దేవునికి దేవునికి ఇవ్వవలసింది ఇవ్వకుండా దాచిపెట్టుకుంటున్నావా? ఆ దేవునికి మళ్ళీ డబ్బే అంటారు. డబ్బే కాదు, నీ దేవుని సమయాన్ని నీవు దాచిపెట్టుకుంటున్నావా? దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని, దేవునికి నీవు ఇవ్వవలసినటువంటి ఆ స్థానాన్ని ఇవ్వకుండా ఉన్నావా? మన తోటి వారికి చేయగలిగినటువంటి సహాయాన్ని వెనక్కి లాక్కుంటున్నావా? నీ చేతులు కట్టేసుకున్నావా? చేయూతనిచ్చేటువంటి మనసు నీకు లేదా?
అన్యాయం జరుగుతుంటే నీ నోరు మూసుకొని ఉన్నావా? నోరు మెదపవా? నాకెందుకు మాట్లాడితే నేను చెడ్డోడిని అయిపోతున్నాను. ఏమిటి ఈరోజు నేను వెనక్కి బిగించుకొని ఉంటున్నాను, పిడికిళ్ళు బిగించుకొని ఉంటున్నాను, విడిచిపెట్టడానికి ఇష్టం లేదు. బహుశా నా పాపాన్ని కూడా నేను పడి విడిచిపెట్టడానికి నాకు ఇష్టం లేదు, పిడికిళ్ళు బిగించేసుకుంటున్నానేమో ఈరోజు. విడిచిపెట్టను. నా గర్వం, నా అహంకారం, నా అసూయ, నా నా ద్వే నా ద్వేషము, నా పగా ప్రతీకారాలు, నా మోహపు ఆలోచనలు, నా సోమరితనం, నా భోజన ప్రియం, నా గర్వము, దీన్ని నేను విడిచిపెట్టను. గట్టిగా బిగించుకుంటున్నాను రోజు రోజుకి. బహుశా ఆత్మపరిశీలన చేసుకోమంటున్నాడు ఈరోజు దేవుడు. దేవునికి ప్రియమైన విధంగా మనం జీవిస్తున్నాము. అసూయకు బదులు సోదర ప్రేమను చూపిస్తున్నానా? ఎదుగుతూ ఉంటే వారిని అభినందించగలుగుతున్నానా? వారిని అభినందించినప్పుడు దేవుడు వారికి ఇచ్చిన ఆశీర్వాదాలు మనకు కూడా ఇస్తాడు. మన స్నేహబంధం గట్టిపడుతుంది. దేవుని యొక్క ఆశీర్వాదాలను మనము అంగీకరించినప్పుడు, మెచ్చుకున్నప్పుడు, అది ఎక్కడి నుంచి వచ్చినా సరే. చాలామంది ఏదో మంచి సలహా ఇచ్చాడు, సాయం చేశాడు, ఎవడు చేశాడు? మావోడే చేశాడు కదా, అది పర్లేదా? మావోడు కాదు, ఎవడో చేశాడా? ఎవడో పట్టు ఒక మంచి సలహా ఇచ్చాడు, ఎవడు? ఆడ మావాడి, వెరీ గుడ్, బాగా చేశాడు. మంచి ఎక్కడి నుంచి వచ్చినా దాన్ని అంగీకరించాలి, స్వాగతించాలి. మంచి జరుగుతుంది, మోషే అడ్డు పెట్టలేదు. మంచి జరుగుతుంది, యేసు నిషేధించొద్దు, వాళ్ళు కొనసాగించమని అంటున్నాడు. అడ్డుపడలేదు, ఆటంకంగా రాలేదు. ప్రియమైన సహోదరులారా, ఇది ఇది క్రీస్తు హృదయం, మెచ్చుకునే మనస్తత్వం, చేయూతనిచ్చే మనస్తత్వం, సోదర ప్రేమ చూపించే మనస్తత్వం. అప్పుడే మనం దేవునికి ప్రియమైన బిడ్డలుగా మారుతాం. ప్రియమైన సహోదరులారా, మరి ఈ దివ్య పూజాబలిలో నేను ఏ స్థితిలో ఉన్నాను? ఓర్వలేని స్థితిలో ఉన్నానా? చేయూతనిచ్చే స్థితిలో ఉన్నానా? మెచ్చుకునే స్థితిలో ఉన్నానా? ముడుచుకునే స్థితిలో ఉన్నానా? చెయ్యందించగలుగుతున్నానా? చేతులు ముడి చేసుకుంటున్నానా? దేవుడు మనకు ఇచ్చినటువంటి అనుగ్రహాలను మనము అంగీకరిస్తూ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అది ఎక్కడి నుంచి వచ్చినా సరే, ఎవరి దగ్గర ఉన్నా ఇంకా మనం అసూయ కాకుండా సోదర ప్రేమతో ప్రోత్సహించే మనస్తత్వాన్ని దయచేయమని ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల ప్రభువా, కృపగల సర్వేశ్వర, మంచికి నిలయం నీవు ప్రభు. మోషే అడ్డుపడలేదు నీ ఆత్మాభిషేకానికి, యేసు అడ్డుపడలేదు పిశాచిగ్రస్తుల యొక్క విముక్తి విడుదలను జరుగుతున్నప్పుడు. దేవా, మేం కూడా మంచి జరుగుతున్నప్పుడు మెచ్చుకునే మనస్తత్వాన్ని ప్రసాదించండి. ముసుగు దొంగ అయిన మా మూల పాపాల నుండి మాకు విడుదలను ప్రసాదించండి. సోదర ప్రేమతో మా హృదయాలను నింపి నడిపించమని వేడుకుంటున్నాము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాం తండ్రి.